2019 ఎన్నికలలో 2,59,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఓటింగ్లో పాల్గొనగా 59,000 మంది ఓట్లు చెల్లని ఓట్లుగా అప్పుడు ఈసీ ప్రకటించింది, ఎలక్షన్ కమిషన్. 2024 ఎన్నికలలో దాదాపు 4,89,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఓటింగ్లో పాల్గొన్నారు. అంటే గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి 2,30,000 మంది ఓటర్లు ప్రభుత్వ ఉద్యోగులు పెరిగారు. గతంలో tdp నాయకులు, ప్రతిపక్షాలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలే ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులను మోసం చేశాడు అనే నోళ్ళన్నీ కూడా ఈ ఎలక్షన్లో పాల్గొన్న ఉద్యోగస్తులను బట్టి జగన్మోహన్ రెడ్డి 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడనేగా అర్థం. గతంలో ఏ ప్రభుత్వం అయినా ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడైనా ఇచ్చిందా? ఉద్యోగస్తులందరూ కూడా మాకే ఓట్లు వేసుంటారు అనే tdp నాయకులు ఈరోజు అందులో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలే 2,30,000 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొంది కూడా మీకు ఓట్లు వేసుంటారు అని మీరు అనుకుంటున్నారా? సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కూడా మీకు ఓటు వేసి ఉంటారు అని మీరు అనుకుంటున్నారా? ప్రభుత్వ వైద్య రంగంలో 53,000 మంది ఉద్యోగస్తులకు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీకే ఓటు వేసుంటారు అని మీరు అనుకుంటున్నారా? జగన్ ఏవైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడో వాళ్ళందరూ కూడా మీకు ఓటేస్తారా? ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాక ఆర్టీసీ కార్మికులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా tdp కి ఓటు వేస్తారా? ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? ఏం లెక్కలు వేస్తున్నారు? ప్రభుత్వ ఉద్యోగస్తులు మీకు ఎందుకు ఓట్లు వేస్తారు, మీకు ఎందుకు ఎక్కువ ఓట్లు నమోదయ్యి ఉంటాయి అని మీరు ఎలా అనుకుంటారు? ఈరోజు రాష్ట్రంలో అల్లర్లు చెలరేగడానికి ప్రధాన కారణం chandrababu, పురంధేశ్వరి. ఎన్నికలకు 2 రోజుల ముందు ఎలక్షన్ కమిషన్ గారికి అధికారులను మార్చమని లెటర్ ఇచ్చి అధికారులను మార్చిన నియోజకవర్గాల్లోనే, జిల్లాలలోనే ఈరోజు అల్లర్లు రాష్ట్రంలో జరిగాయి. దానికి ప్రధాన కారణం chandrababu, పురంధేశ్వరి. మీకు నచ్చిన చోట నచ్చిన అధికారులను మీరు మార్చుకుని హింసాత్మక ఘటనలు జరగడానికి ప్రధాన కారణం chandrababu. ఈరోజు మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో 2 నిమిషాల వీడియో మీరు రిలీజ్ చేశారు. అంతకుముందు ఏం జరిగింది ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తే ప్రజలందరూ కూడా చూసి తరిస్తారు, నిజానిజాలు తెలుసుకుంటారు. ఏజెంట్లని ఎలా పోలింగ్ బూతుల్లో నుండి మీరు లాక్కొచ్చి బయటేశారో, ఏజెంట్లని ఎలా కొట్టారో, ఎస్సీ ఎస్టీలు వైసీపీకి ఓటు వేశారని మీరు గ్రామాలలో వెళ్ళి ఎలా దాడి చేస్తున్నారో ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా మీకే ఓట్లు వేశారు అనడానికి ఈ ఉదాహరణలు నేను చెప్తున్నాను. 2019 ఎన్నికలలో 2,59,000 మంది ఉంటే ఈరోజు 4,89,000 మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఓటింగ్ పాల్గొన్నారు.
ఈ ఉద్యోగాలన్నీ కూడా పెరిగిన 2,30,000 మంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలే. వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చాయని జగన్మోహన్ రెడ్డికి విధేయత చూపరు అని అంటావా? ఓటు వేయరు అని చెప్తారా? ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? ఏం లెక్కలు వేస్తున్నారు మీరు? ప్రజల్ని ఎర్రిపప్పలు చేసేందుకు మీరు ఇలా అబద్ధపు ప్రచారాలు చేస్తారా?